Revelation twenty-two, eleven to twelve.
అన్యాయము చేయువాడు ఇంకనూ అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకనూ అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకనూ నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది.
ఇప్పుడు మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇక్కడ. దేవా, అన్యాయం చేసేవారు వర్ధిల్లుతున్నారు ఏంటి అనే దానికి దేవుడు అంటున్న మాట ఏంటి? అన్యాయం చేసేవారు ఇంకా అన్యాయం చేయని. ఇప్పుడు మీరు అంటున్నారు, ఈ రాజకీయాలంతా కరెక్ట్ గా ఉంది, ఏంటి దేవా నువ్వు చూడవా? గాడ్ is అన్యాయం చేసేవాడిని చేయని, అపవిత్రుడైన వాడిని ఇంకా అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగా ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడు. ఇదిగో త్వరగా వచ్చుచున్నాడు, వాని వాని క్రియల చొప్పున వానికి ఇచ్చుటకు జీతం ఆయన దగ్గర ఉందంటాడు. ఈ రోజు అందుకే మొదట్లో చెప్పాను, చాలా మందికి సందేహాలు వస్తున్నాయి. Where is God when this is happening? Where is God? ఆ చిన్న పాప మానభంగం చేయబడుతున్నప్పుడు దేవుడు లేడా? మీరు చనిపోయేటప్పుడు దేవుడు లేడా? ఈ అబార్షన్ జరిగేటప్పుడు దేవుడు లేడా? దేవుడు అక్కడ వెయిట్ వెయిట్ వెయిట్, వస్తున్నాను, త్వరలో వస్తున్నా, నా జీతం నా దగ్గర ఉంది. అన్యాయం చేసేవాడిని చేయని, ఏంటి ఇంకేంటి, అపవిత్రుడైన వాడు అపవిత్రుడుగా ఉండని, కానీ నేను వస్తున్నా, నా జీతం తీసుకుని. నీతిమంతులు కానీ మాత్రం ఏం చేయాలంటే ఇంకా నీతిమంతులు ఉండాలి, పరిశుద్ధులు ఇంకను పరిశుద్ధులు ఉండాలంట. ఈ రోజు పరిశుద్ధతను పోగొట్టుకోకండి. అన్యాయస్తుల్ని చూసి ఆ జీవితమే బెటర్ అని వెళ్ళిపోకండి. ఈ నీతిని వదిలివేసి ఆ జీవితమే బెటర్, ఎందుకంటే వారు సంతోషంగా ఉన్నారు, వారు చాలా ఎంజాయ్ చేస్తున్నారు, వారి జీవితంలో ఎంతో సంతోషం ఉంది, నాకు లేదు కాబట్టి I rather go there అనకండి. దేవుని మార్గాలు రెండు. దేవుని మార్గాలు, దేవుని మార్గం ఒకటి. ఏం మార్గం అది? ఇరుకైన మార్గం, ఇరుకుగానే ఉంటుంది. God never promised a wide gate for you, a wide way for you. God said, నా మార్గం ఇరుకైన మార్గం, దాన్ని ప్రవేశించిన అందరికి ఇరుకుగా, నొప్పిగా, బాధగా, కష్టంగా, పోరాటంగా ఉంటది. కానీ దాంట్లో ఉన్న అద్భుతం ఏంటంటే మెల్లగా మెల్లగా విశాలపరచబడుతుంది. సాతాను చూపించే మార్గము పై పైన అద్భుతంగా మెరిసేలాగా మిలమిలగా మెరుస్తుంది, ఎంతో గ్లామరస్ గా కనపడుతుంది, ఎంతో చక్కగా ఉంటది. కానీ వెళ్ళే కొలది ఇరుకుగా మారుతుంది. అందుకని ఇప్పుడు ఇరుకును అనుభవిస్తున్నారు, ఇప్పుడు పోరాటం ఉందేమో, కానీ దేవుడు అంటున్నాడు, గట్టిగా పట్టుకో, నా ఎండ్యూరెన్స్, పేషెన్స్, ఓర్పుతోటి పట్టుకొని ఉండండి. పోరాటాలైనా శోధనలైనా ఓర్పుతోటి పట్టుకొని ఉండండి, నా జీతం నా దగ్గర. I don't know if you really waiting for God. దేవుడి జీతం కోసం ఎదురు చూస్తున్నారు, లేకపోతే తాత్కాలికమైన ఆశ చూస్తున్నారు. ఒక దైవజనులు గొప్పగా చెప్పారండి, ఆ మాట మీద పంచుకోవాలని ఆశపడుతున్నాను. What is God's will అని ఎవరు అడిగారు. What is God's will? You always say, preachers always say, do God's will, do God's will. దేవుని చిత్తం చేయి, దేవుని చిత్తం చేయి అని చెప్తుంటారు. అసలు దేవుని చిత్తం అంటే ఏంటండి అని ఆ బోధకుని, ఆ సేవకుని అడిగారంట. వాళ్ళు అన్నారంట, the most important thing మీ జీవితంలో ఏంటి? దేవుడా లేకపోతే మీ జీవితమా? దేవుడా మీ ఇష్టమా? You say this is not important, what God wants is what I do అనేది దేవుని చిత్తం. అర్థమైందా? అర్థమైందండి? మీ ఇష్టం ఉంటుంది, మీ ఇష్టం అంటే నాకు ఈ వ్యక్తి, లేకపోతే నాకు ఇదే, నాకు ఇదే అని మీరు నిర్ణయించుకున్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడు? నీకు ఇష్టమైనది నా కోసం మొదలు పెడతావా? నీకు ఇష్టమైనది నా కోసం కాదంటావా? నీకు ఇష్టమైనది నువ్వు ఎంతైనా తగ్గిస్తావా? వదులుకోవడానికి సిద్ధమైన? ఇది నాకు ఇంపార్టెంట్ కాదయ్యా, నువ్వు నాకు ఇంపార్టెంట్ అని చెప్పడమే దేవుని చిత్తము. అది చూస్తామండి అబ్రహాము జీవితంలో. ఆరాధన అంటే ఏంటంటే మీ ఇష్టాలన్నీ పోగొట్టుకుని, మీ ఇష్టాలన్నీ బలికి వేసి, బలిపీఠం పెట్టి, ఇది నా ఇష్టం కాదయ్యా, నిన్ను సేవించడమే నాకు ఇష్టమైనది, నువ్వు ఏం చెప్తావు అది చేయడమే నా ఇష్టమయ్యా అని చెప్పడమే గాడ్స్ will. దేవుని చిత్తము నెరవేర్చిన వారుగా అవుతారండి.